వరి రైతుల్ని కష్టాలు వెంటాడుతున్నాయి. గణనీయంగా దిగుబడి సాధించినా సరైన సౌకర్యాలు లేకపోవడంతో అడుగడుగున అవస్థలు తప్పడం లేదు. Adilabad ఉమ్మడి జిల్లాలో రైతన్న గోసపై రిపోర్ట్.
తెలంగాణలో వరి వికసించింది. పంట దిగుబడులు ఆశించిన స్థాయిలో వచ్చాయి. ఉమ్మడి Adilabad జిల్లా విషయానికొస్తే లక్షల ఎకరాల్లో వరి సాగైంది. ఇందులో సన్న రకం, దొడ్డు రకం పండించారు రైతులు. నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో అత్యధికంగా సాగు చేశారు. అయితే సరిపడా కల్లాలు లేకపోవడంతో కోతకొచ్చిన ధాన్యాన్ని రోడ్లపైనే పోస్తున్నారు. ఇలా ఎక్కడ చూసినా రహదారులపై ధాన్యం రాసులే కనిపిస్తున్నాయి. Adilabad ఉమ్మడి జిల్లా పరిధిలో 8,415 కల్లాలు గతంలో మంజూరు కాగా అందులో 2,205 నిర్మాణ దశలో ఆగిపోయాయి. కేవలం 1,851 మాత్రమే పూర్తయ్యాయి. దీంతో రైతులు మరో దారి లేక రోడ్లనే కల్లాలుగా మార్చేస్తున్నారు. దీంతో రాత్రులు ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి.
కాటా సమస్యగా ఉంది కదా. ఇప్పుడు కాటా జరిగితే 2-3 లోళ్ళు పోతుండే, రోజు 2 లోళ్ళు అన్నా వెళ్ళిపోతుండే. ఈ రేటు అది కేజీలతోనే ఇదవుతుంది, కట్ చేస్తాడు.
కట్ చేస్తాడు తరుగు పేరుతో. దేనికంట అది కిలోన్నర దేనికంటే 3 కిలోలు.
కిలోన్నర వాళ్ళకి తరగస్తున్నారట రైస్ మిల్ వాళ్ళకు, అందుకే కట్ చేస్తామని వాళ్ళు అంటున్నారు. నిజామాబాద్ డిస్టిక్ కిలోన్నర అని ఉంది, మా Adilabad డిస్టిక్ 43 కిలోలు కట్ చేస్తామంటున్నారు.
నిర్మల్ జిల్లాలో కోతలు ముమ్మరంగా సాగుతుండగా కొనుగోలు కేంద్రాలు కుప్పలతో నిండిపోయాయి. జిల్లాలో 287 కేంద్రాలను ప్రారంభించారు. అయితే తరుగు పేరుతో 3 కిలోల వరకు కోత విధిస్తున్నారని రైతులు ఆందోళన చేయడమే కాకుండా లారీల కాంటాలను నిలిపివేశారు. మరికొన్ని కేంద్రాల్లో తేమ ఎక్కువగా ఉండడంతో రోజుల తరబడి రైతులు ఆరబెట్టుకుంటున్నారు.
ఆ రైతు ఏదైతే 500 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తా అని చెప్పిందో మరి అది ఇస్తుందా ఇయ్యదా, ఇప్పుడు బోనస్ వస్తుంది, బోనస్ రాదు, బోనస్ లేదు అని చెప్పి ప్రతి ఒక్క అధికారి ఇలా ఎంఆర్ఓ దీనికి రెస్పాన్సిబుల్ పర్సన్. ఆ ఎంఆర్ఓ గారు ఎక్కడ ఉంటున్నాడో ఏమో నా ఫోన్లో నాకు ఒక్కడికే మాట్లాడుతున్నాడు. నేను ఫోన్ చేసి మాట్లాడితే అన్న ఇగో అర్ధ గంటలు వస్తున్నాడు అన్నాడు. ఇప్పటికీ పత్తలేడు. ఆయన ఒక్కసారి కూడా వచ్చి విజిట్ చేయలే.
మరోవైపు బోనస్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో ప్రైవేట్ వ్యాపారులకు అమ్మకుండా సర్కార్ కేంద్రాల వద్దకు ధాన్యాన్ని తరలిస్తున్నారు రైతులు. భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వచ్చే సీజన్కైనా అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.